అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి రోతనాడు, బూతుజ్యోతిలో ఈరోజు ఎటువంటి కథనాలని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించారో ఒక్కసారి చూద్దాం. పదిహేడు నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అస్తవ్యస్తంగా, దరిద్రంగా, నీచంగా, అసలు ఇది మొత్తాన్ని గాలికి వదిలేశారు వ్యవస్థలని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకున్నారు. ఇవాళ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. సిగ్గుతో తలదించుకోవాలి. ఇక్కడ చూడండి, డేటా ఆధారిత పాలనపై సదస్సులో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, చిత్రంలో మంత్రులు సత్యప్రసాద్, లోకేష్, అనిత, సిఎస్ విజయానంద్. ఏది ఉప ముఖ్యమంత్రి లేడా? హైదరాబాద్ నుంచి వచ్చున్నాడు, స్పెషల్ ఫ్లైట్ అందుబాటులో లేదేమో. డీజీపీ హరీష్ కుమార్, ఓ డీజీపీ గారు ఉన్నారు కదా ఆంధ్రప్రదేశ్కి, మర్చిపోయా. ఈయన ఉన్నాడనేది ఎవరికి తెలియదు. సమీక్షలో ఉన్నారంటే పాల్గొన్నారు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ సేవలు ఆన్లైన్లోనే, ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ప్రజల్ని ఇంకా కార్యాలయాలకు పిలవటం ఏంటి? ప్రజల్ని ఇంకా కార్యాలయాలకు పిలవటం ఏంటని ముఖ్యమంత్రి అడుగుతున్నారు. ఏడకి పిలుస్తున్నారు అసలు? ముందు మీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఎందుకు పిలుస్తున్నారు? రోజుకో మంత్రి అక్కడ అందుబాటులో ఉంటాడని చెప్పి గంటకు వెయ్యి సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రజలు వస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏదైతే ఏ సమస్యల్ని పట్టించుకోవట్లేదు, పూర్తిగా గాలికి వదిలేసింది, అస్తవ్యస్త దరిద్రంగా పరిపాలన ఉందనడానికి అది నిదర్శనం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామ సచివాలయాల్లోనే ఐదు వందల నలభై మూడు సేవలు అందుబాటులో ఉండేవి. వాలంటీర్ల ఆధ్వర్యంలో అక్కడే ఏ సమస్య ఉన్నా అక్కడే పరిష్కారం అయ్యేది. అక్కడే ఏదైనా సమస్య పరిష్కారం కాకపోతే స్పందన అనేటటువంటి కార్యక్రమం ఉండేది. వారం వారం కలెక్టర్లకి వెళ్ళి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం. తొంభై ఏడు పర్సెంట్ సమస్యలను జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి అర్జీల్లో తొంభై ఏడు పర్సెంట్ స్పందన ద్వారా పరిష్కరించారు. ఆన్లైన్లో కూడా మనం ఏదైతే రిజిస్టర్ చేసుకోవచ్చు, కొన్ని ఆన్లైన్లోనే పరిష్కారం అయ్యాయి. వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు. అది మళ్ళీ మీకు రేట్లు వేసుకోవడానికి చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంత ట్రాన్స్పరెంట్గా పరిపాలన ఉండి ప్రజలకు ఎక్కడికక్కడ సమస్యలు ఉంటే అక్కడే పరిష్కారం అయితే, ఈరోజు మీ తెలుగుదేశం పార్టీ కార్యాలయాల చుట్టూతా సిగ్గు లేకుండా మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి రండి అని చెప్పి ప్రభుత్వ కార్యాలయాలకు కూడా కాదు, ఈ పార్టీ కార్యాలయాలకు పిలిపించుకుంటున్నారు. బుద్ధి జ్ఞానం ఉండాలండి. ఈ రాష్ట్రాన్ని అసలు నడుపుతున్నారా మీరు? పరిపాలన శాత కాబట్టి తప్పుకోండి. పరిపాలన అంటే ఏందో ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండేళ్ళు కోవిడ్ ఉన్నా మగాడిలాగా పరిపాలించి బెస్ట్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కీర్తించబడ్డారు. తెలుసుకోకపోతే తెలుసుకోండి ఒకసారి వెళ్ళి ఆ పాలన ఎలా ఉందో దాన్నన్నా ఫాలో అవ్వండి. మళ్ళీ ఊరకు విజనరీ గో కట్ట, గోంగూర కట్ట ఇవన్నీ మాట్లాడమంటే ఉంటారు. మోహన్ దాన్ని మోకరిల్లింది, తిత్లీని తన్నేశాడు.
నీ ఎంత దరిద్రంగా మాట్లాడతారంటే, ఒకరు తప్పు చేసినా ప్రభుత్వానికి చెడ్డ పేరు. అసలు చేస్తుందా మీరు కదా, ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు, ఈ రాష్ట్రంలో ఉన్న కేబినెట్ మంత్రులు, మీరందరూ ఒకళ్ళు కాదు, మొత్తం తప్పుల మీద తప్పులు చేస్తా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని సమర్థించుకుని మాట్లాడటం ప్రజల్ని మోసం చేయటం కదా. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ సచివాలయాల పేరు త్వరలో మార్పు. ఎవరికో పుట్టినటువంటి బిడ్డలకి పేర్లు పెట్టడం, పేర్లు మార్చడం, ఈ పని తప్ప వేరే ఏం లేదు చంద్రబాబు నాయుడు గారు మీకు మీ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మహాత్మా గాంధీ గారు కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ఏదైతే గ్రామాల్లో సేవలన్నీ అందుబాటులో ఉండాలనేటటువంటి ఆలోచనతో గ్రామ వార్డు సచివాలయాల్ని, రైతు భరోసా కేంద్రాలని, హెల్త్ క్లినిక్ల్ని, డిజిటల్ లైబ్రరీల్ని, నాడు నేడులో భాగంగా స్కూలుని, కొత్త అంగన్వాడీ కేంద్రాలని ఇలా గ్రామ స్థాయిలో అభివృద్ధి చేసి వాలంటీర్ల వ్యవస్థతో అనుసంధానం చేసి సచివాలయాలకి వాళ్ళని ప్రజల సేవల్ని నేరుగా ఆ గ్రామంలోనే పొందే విధంగా చర్యలు తీసుకుంటే ఈరోజు ఆ సేవలన్నింటిని నువ్వు నిలిపివేసి మళ్ళీ సిగ్గు లేకుండా పేర్లు మారుస్తా కూర్చున్నారా? జగన్ గారు తెచ్చిన అమ్మఒడికి తల్లికి వందనం, రైతు భరోసాకి అన్నదాత సుఖీభవ, వాహన మిత్రాకి ఆటో వాళ్ళ సేవ, ఏదైతే ఆరోగ్యశ్రీకి ఎన్టీఆర్ వైద్య సేవ, రైతు భరోసా కేంద్రాలు రైతు సేవా కేంద్రాలు. ఇప్పుడు ఇది చూస్తే సచివాలయాలు పేర్లు మారుతారంట, చంద్రబాబు నాయుడు గారు విజన్ అంట, విజన్ కేంద్రాలను పెడతారంట. ఈ తప్ప మీరు చేసేది ఏమన్నా ఉందా? రెండోది వచ్చేటప్పటికి ఇక్కడ వన్ విజన్ వన్ డైరెక్షన్ అంట, వన్ విజన్ వన్ డైరెక్షన్ అంట. కొన్ని పడికట్టు పదాలు వాడుతూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు జనాలకి. Vision twenty twenty, vision twenty forty seven, poor to rich, సంపద సృష్టి, ఏముండదు మళ్ళీ పూర్ టు రిచ్, సంపద సృష్టి, ఇంటికి ఒక ఉద్యోగం. ఇప్పుడు one vision one direction. One vision కాదు, ఒక విజన్ ఒక విషయం. మీరు విజన్ కాదు, ఒక విషయం ఒక డైరెక్షన్. ప్రజల మీద విషం నిమ్ముతూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గాన్ని విజన్ ప్లాన్ అంట. ఏందయ్యా ఇప్పటివరకు ఏం చేసావు? రోజు ప్లాన్లే, రోజు విజన్లే. ఆ విజన్ ఇంప్లిమెంట్ కాదు. విజన్ ట్వంటీ ట్వంటీ ఇంప్లిమెంట్ కాదు, vision twenty forty seven implement అయింది లేదు. రోజు అసలు సొల్లు వాగుడు వాగమంటే మీ తర్వాతే చంద్రబాబు నాయుడు గారు. మీ పనితీరు బాగోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర పూర్తవుతుంది. కొన్ని శాఖల పనితీరు బాగానే ఉన్నా మిగిలిన శాఖల పనితీరు మెరుగుపరచాలి. ఏ శాఖ పనితీరు బాగా, ముఖ్యమంత్రి దగ్గర నుంచి అన్ని శాఖలు ఈరోజు భ్రష్టు పట్టించారు. అసలు మీరు పాలన చేస్తున్నారా, ఎంజాయ్మెంట్ చేస్తున్నారా? ఎక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియదు. టచ్ చేస్తే పడిపోయాడు గోడ కడుతున్న సంగతి మీకు తెలియదు. ఆ తిరుపతిలో టిక్కెట్ల కోసం వచ్చి తొక్కేసలాట జరుగుతున్న సంగతి మీకు తెలియదు. కాశీబుగ్గలో జనం గుడికి వెళ్తున్నారు సంగతి మీకు తెలియదు. మళ్ళీ రియల్ టైం గవర్నెన్స్ చెప్పుకోవడానికి ఉండాలి.
ఆఫీసుల చుట్టూ తిరగకుండా గతంలో కులం, స్థానికత, ఆదాయం అలా వేరువేరు సర్టిఫికేట్ కోసం పది రోజులు ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో నేరుగా ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు సర్టిఫికేట్స్. ఏమన్నా తెలియకపోతే తెలుసుకోండి. తుఫాన్ నష్టాలను తగ్గించాడంట, బ్రహ్మాండంగా తగ్గించాం. ఎనిమిది మంది చచ్చిపోయారు, పదిహేను లక్షల ఎకరాల పంట నష్టం, మళ్ళీ మోందా మోకరిల్లింది, తగ్గించాం. ఇంకా ఈ సొల్లువాగుడు. మద్యం అమ్మకాలు డౌన్, బెల్ట్ షాపులపై ఉక్కుపాదం. గతేడాది అక్టోబర్తో పోలిస్తే ఏకంగా నాలుగు వందల ముప్పై కోట్లు తగ్గిన అమ్మకాలు. కొన్ని జిల్లాల్లో ఇరవై ఐదు శాతం పైగా తగ్గుదల. సెప్టెంబర్ కన్నా తొంభై తొమ్మిది కోట్లు తక్కువ. అక్టోబర్లో తగ్గిన మద్యం విక్రయాలు లైసెన్సీ దుకాణాలకే విక్రయాలు పరిమితం. పెరగడమే తప్ప తగ్గడం తెలియని మద్యం విక్రయాలు ఈసారి భారీగా తగ్గాయి. పాపం బాధపడుతున్నట్టుంది ఆంధ్రజ్యోతి మద్యం విక్రయాలు తగ్గేటప్పటికి. వీళ్ళకి పెరిగితే ఆనందంగా బాస్తారు, తగ్గితే తగ్గి తగ్గినందుకు బాధపడుతుంది. కానీ అసలు విషయం ఏంటి, ఇక్కడ ఉక్కు పాదం అన్నారు కదా బెల్ట్ షాపులకి. బెల్ట్ షాపులపై చంద్రబాబు నాయుడు గారు ఉక్కు పాదం అంట. మామూలు పాదం కాదు అది, మామూలు లెగ్గ. ఆ లెగ్ ఎక్కడ పెడితే అక్కడ నాశనమే కదా. ఆ లెగ్ ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన రెండు వేల నాలుగులో ఆ లెగ్ ఎప్పుడైతే పోయిందో అప్పుడే అభివృద్ధి స్టార్ట్ అయింది హైదరాబాద్కు కూడా. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే ఆ లెగ్ పోయిందో అప్పటి నుంచే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అభివృద్ధి సంక్షేమం స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆ పాదం మహిమ మామూలు పాదం కాదు, ఇనప పాదం. ఉక్కు పాదం అంటే అదే కదా, ఇనప పాదం, ఐరన్ లెగ్గు. ఆ లెగ్ అక్కడ పెడితే మొత్తం ఆరుగురు చనిపోవటం, ఏడుగురు చనిపోవటం, తొమ్మిది మంది చనిపోవటం, పంతొమ్మిది మంది చనిపోవటం, ఇరవై తొమ్మిది మంది చనిపోవటం, రాష్ట్రాన్ని మొత్తం దివాలా. ఆ పాద మహిమ మామూలు మహిమ కాదు. ఆ లెగ్ అక్కడ పడిందే రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోవటమే, మామూలు పాదమా? అసలు విషయం ఏంటో తెలుసా? ఇక్కడ ఉక్కు పాదం దాని కాదు, బెల్ట్ షాపుల మీద ఉక్కు పాదం కాదు. నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్ని నకిలీ మద్యాన్ని అమ్మారు. ఏది? ములకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండు, అంటే ఎంసీ బ్రాండు, ఐబీ బ్రాండ్లు, సుమో విస్కీ, షార్ట్ విస్కీ అని నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ని నకిలీ మద్యాన్ని తయారు చేసి జయచంద్రారెడ్డి అనే తెలుగుదేశం నాయకుడు, జనార్దన్ రావు అనేటటువంటి తెలుగుదేశం నాయకులు వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలిసే అమ్మారు నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్. ఇవి అఫీషియల్ డిస్టిలరీలో తయారు చవవు కదా, అందుకనే ఈ లెక్కల్లోకి రాలా. ప్రతి మూడు క్వార్టర్ బాటిల్కి ఒక క్వార్టర్ బాటిల్ నకిలీ మద్యం అమ్మారు. అందుకని నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ లెక్కలో రాలేదు కదా, జనాలు ఏం తాగడం తగ్గల. సో ఈ బ్రాండ్లు తాగారు. సో ఇది ఉక్కుపాదం కాదు, ఏం కాదు, అసలు విషయం ఇది. ఇంత దారుణమైనటువంటి హోంమంత్రి బహుశా ఏది ఏది ఏ రాష్ట్రంలో ఏడా కూడా ఉండరు ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో. ఏమో చూడు, డ్రగ్ తీసుకో బ్రో, ఇది జగన్ పార్టీ నినాదం అని చెప్పి హోంమంత్రి అనిత గారు ప్రచారం చేస్తున్నారు.
ఏమంటే పాఠశాల స్థాయికి డ్రగ్స్ వద్దని తీసుకెళ్ళిపోయారంట, అందుకని ఎక్కడా డ్రగ్స్ దొరకట్లేదంట. అవునా, నిజమా? ఆహా, ఇలా కూడా అనిపిస్తుందండి. విచ్చలవిడిగా డ్రగ్స్ హోమ్ డెలివరీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. Yes, stick on my words. గంజాయి హోమ్ డెలివరీ అవుతుంది. చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ గంజాయి అమ్ముతున్నారు ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక. కిరాణా కొట్లు అమ్ముతున్నారు, ఏదైతే పాన్ షాపుల్లో అమ్ముతున్నారు. అలాంటి పాన్ షాపులు చాలా ఉన్నాయి ఇక్కడ రాష్ట్రంలో. మళ్ళీ వీళ్ళు నియంత్రించారంట. మళ్ళీ మా మీద దోయటం ప్రతిదాన్ని. వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్ష జిల్లా అధ్యక్షుడు పులగం కొండారెడ్డి ఇంజనీరింగ్ విద్యార్థులు లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ దందా నడిపిస్తున్నారని, ఇది జగన్కు తెలియకుండా జరుగుతుందని ప్రశ్నించారు. తప్పుడు కేసులు, తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు. మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా ఇంతే. అతనికి దానికి సంబంధం లేదు అసలు. అతను మీరు అక్రమ అరెస్ట్ చేశారు. అతను మొత్తం నన్ను టెస్ట్ చేసుకోండి, నేను ఎప్పుడూ జీవితంలో డ్రగ్స్ తీసుకోలేదు అని చెప్పి ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు. సో మీరు తప్పుడు కేసు పెట్టి అక్రమంగా ఇరికిచ్చేసి మీరు మళ్ళీ దాన్ని తోసి మా మీదకి ఆరోపణ చేయటం. తెలుగు డ్రగ్గిస్ట్ పార్టీ అంటే మీది, తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగు డ్రగ్గిస్ట్ పార్టీ. డ్రగ్స్ని గంజాయిని ఎంకరేజ్ చేసేది మీరు. అట్లాంటి వాళ్ళు మీ పార్టీలో ఉంటే మీకు మీరు పదవులు ఇస్తారు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీ కదా డ్రగ్గిస్టులను ప్రోత్సహించేది. ఎంత దారుణం చూడండి. ఒక తప్పుడు కేసులు పెట్టి మొన్న కూడా సవేంద్ర మీద గంజాయితో సంబంధం లేకపోయినా గంజాయి కేసు, ఇప్పుడు ఏదైనా డ్రగ్స్తో సంబంధం లేకపోయినా డ్రగ్స్ కేసు పెట్టి మళ్ళీ ఇక్కడ చూడండి జగన్కు తెలియకుండా జరుగుతుందా. నారాయణరావు మీ పార్టీలో నారాయణరావు మొన్న చంపేశారు కదా. సో ఆ నారాయణరావు చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా లైంగిక వేధింపులు చేశాడా? మీ పార్టీలో రేపులు చేసే వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికను ఏదైతే లోకేష్కి చెప్పి పలానా వాళ్ళు రేపు చేస్తున్నామని చెప్పి చేస్తున్నారా? హోంమంత్రిగా మీకు చెప్పి చేస్తున్నారా? దాడులు కానీ రేపులు కానీ హత్యలు కానీ మీకు చెప్పే చేస్తున్నారా తెలుగుదేశం వాళ్ళు? రెండు అసలు ఇక్కడ సంబంధం లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. తప్పుడు కేసు పెట్టి మళ్ళీ దాన్ని అంటగట్టేటటువంటి ప్రయత్నం. హోంమంత్రిగా మీరు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దారుణాలను కప్పించుకోవడానికి ఇలా వచ్చి రోజుకొకటి వైసీపీ మీద అంటగట్టడం మీకు అలవాటు అయిపోయింది. ట్రోల్స్ అవటం కూడా మీకు అలవాటు అయిపోయింది. మీకు అండగా ఉంటా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్తా. సుబ్బనాయుడు కుటుంబానికి లోకేష్ భరోసా. కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఆయన అను అనుయాయులు వేధింపులపై కుటుంబ సభ్యులు లేఖ. రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ ఇటీవల ఆకస్మికంగా మరణించిన టీడీపీ సీనియర్ నేత మాలేపాటి సుబ్బనాయుడు కుటుంబాన్ని మంత్రి లోకేష్ పరామర్శించారు. కావలి ఇన్ఛార్జిగా సుబ్బనాయుడు చేసిన సేవలు, పార్టీ కోసం చేసిన కృషి వారు వివరించారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత T D P M L A Kavali T D P M L A Krishna Reddy ఆయన అనుచరులు పెట్టిన కష్టాలు వేధింపులపై ఓ లేఖ అందజేశారు. కొన్ని ఆధారాలు కూడా ఇచ్చారు. వీటిని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి ఇచ్చి తగిన నిర్ణయం తీసుకోవాలని మంత్రి చెప్పినట్టు తెలిసింది. ఇది కూడా అంత బుసుక్.
ఈయన తెలుగుదేశం ఇప్పుడు షాడో ముఖ్యమంత్రి, ఈయనంటే డమ్మీ పల్లా శ్రీనివాసరావు గారికి లేఖ ఇచ్చి చూడమని చెప్పాడంట. మీ పార్టీ వాళ్ళని మిమ్మల్ని మీరే నరికి చంపుకుంటూ ఉంటారు. అది చూసాం కదా వీరయ్య సోదరుని, మళ్ళీ ఇప్పుడు కావాలి ఎమ్మెల్యే వేధింపులకి వీళ్ళు బలి అని చెప్పి వాళ్ళు లేఖ ఇచ్చారు. అంటే ఇక్కడ వాటాల తేడాలో వచ్చినటువంటి ఈ అనమాట, మామూలు వాటాల తేడాలు కాదు, వాటాల తేడాలతో ఒకరినొకరు లేపేసుకుంటున్నారు, ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. ఎంత అరాచకం ఇక్కడ జరుగుతుందో చూడండి. లోకేష్కు స్వాగతం పలికి వెళ్తూ కారు ఢీ కొట్టుతూ నుంచున్న ఆటో డ్రైవర్తో పాటు ఆటోలోని పది మంది మహిళలు తీవ్రంగా గాయపడ్డారు. అందుకనే నోరు జాగ్రత్తగా మాట్లాడాలి లోకేష్. జగన్ గారు పర్యటనకు వెళ్తుంటే చచ్చిపోతారని మాట్లాడావు కదా, మరి ఇప్పుడు నీ పర్యటనకు వెళ్తే ఇలా ఇలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, పది మంది గాయాలని, మరి ఏం పాదం మీది మీది మీ డాడీది? అదేవిధంగా చూస్తే మీ టూర్లోకి వెళ్ళి కదా, ఇప్పుడు రాష్ట్రంలో అంతమంది కందుకూరులో కానీ, గుంటూరులో కానీ, గోదావరి పుష్కరాల్లో కానీ, మొన్న తిరుపతిలో కానీ, సింహాచలంలో కానీ, కాశీబొగ్గులో కానీ ఎవరి పాదమహిమ చెప్పాలి కదా ఇది. సో విమర్శలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా విమర్శ చేస్తే మంచిది, ట్రోల్ అవ్వకుండా ఉంటారు. వైద్య కళాశాలలో తొంభై నాలుగు అదనపు సీట్లు హుష్కాకి. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన ఆరు వైద్య కళాశాలలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి ఆ ఆరు వైద్య కళాశాలలో సకాలంలో ప్రొఫెసర్ల ఖాళీలు భర్తీ చేయకపోవడంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి యూజీ పీజీ అదనపు సీట్ల మంజూరుకు జాతీయ వైద్య కమిషన్ నిరాకరించింది. అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు అసలు ఏం చేస్తున్నారు పరిపాలన? మిస్టర్ సత్యకుమార్ యాదవ్ ఉన్నావా మంత్రిగా? సొల్లు వాగుడు వాగడానికి తప్ప నువ్వు దేనికి పనికిరావు. జగన్ గారు కాలేజీలు కడితే ఒక కాలేజీ కట్టలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పదిహేడు మెడికల్ కాలేజీలు శ్రీకారం చుడితే ఒక కాలేజీ కట్టలేదని ప్రచారం చేశారు. ప్రచారం చేయటమే కాకుండా వచ్చినటువంటి మెడికల్ సీట్లు వద్దని లేఖ రాశారు. ఇప్పుడు వచ్చేటటువంటి సీట్లని మీ తప్పిదం వల్ల ఏదైతే ఒక తొంభై నాలుగు అదనపు సీట్లు రాకుండా పోయినాయి. కొద్ది నెలల క్రితం ప్రభుత్వం ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేసినా ఇప్పటికే ఎన్ఎంసీ నిర్ణయం తీసేసుకోవడంతో అప్పటికే రాష్ట్రంలో నాలుగు నలభై నాలుగు పీజీ యాభై యూజీ అదనపు సీట్లు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. మూడో విడత కౌన్సిలింగ్ త్వరలో ముగియనందున ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తాజా పరిస్థితిని నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసీ దృష్టికి తీసుకెళ్లి ఒత్తిడి తీసుకురావాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేశాక ఆ విషయాన్ని ఎన్ఎంసీకి సకాలంలో నివేదించకపోవడం సీట్లు నిరాకరించడానికి ఒక కారణమని అభిప్రాయం వెళ్తుంది. అంటే మొత్తం పరిపాలన గాలికి వదిలేశారు. ఎట్టా మెడికల్ కాలేజీలు అమ్మేయాలి, అమ్మి మొత్తం ఎలా దొబ్బేయాలి డబ్బుల్ని, తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేసి విదేశాలు వెళ్ళి ఎలా పెట్టుబడులు పెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో లుల్లుగాలకి ఉల్ఫాగాలకి ఎలా దోచిపెట్టాలి, ఈ రాష్ట్రంలో ఏ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండకుండా మొత్తాన్ని ప్రైవేట్ పరం ఎలా చేయాలి, ఈ బిజీలో ఉన్నారు. లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఎలా కేసులు పెట్టి వేధించాలి.
వైద్య ఆరోగ్య శాఖ ఏ గుడ్డిగాడికి పళ్ళు నవ్వుతున్నారు మిస్టర్ సత్యకుమార్ యాదవ్? నువ్వు మంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ఏ జన్మలో చేసుకున్న పాపం కాబట్టి నీలాంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. నీకు నియోజకవర్గంలో ఊరి పేరు చెబితే అది ఏ మండలంలో ఉందో చెప్పలేవు. ఈవీఎంఎల్ అయితే ఎమ్మెల్యే అయిపోయి మంత్రి అయిపోయావు. జగన్ గారిని తిట్టమంటే మాత్రం పొలోమని నీట్గా టిప్ టాప్గా రెడీ వచ్చి తిడతా ఉంటావు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి లేఖ రాయాలన్న కనీస జ్ఞానం లేదా? ఏం నడుపుతున్నారు మీరు ప్రభుత్వాన్ని? ప్రభుత్వం నడుపుతున్నారు, గాలికి వదిలేశారు మొత్తం. ఇరవై రెండు మంది క్రిమినల్స్ మంత్రులు. మీకు క్రిమినల్ ఆలోచనలు తప్ప ప్రజలకు మేలు చేసేటటువంటి ఆలోచనలు ఏమన్నా వచ్చి చేస్తాయా? మొన్న కూడా పులివెందులకు వచ్చిన సీట్లు వద్దన్నారు. మీ నిర్లక్ష్యం వల్ల పాడేరుకి యాభై సీట్లు వచ్చినాయి, నూట యాభై సీట్లు రావాల్సి. ఇప్పుడేమో ఆల్రెడీ వచ్చేటటువంటి సీట్లని రిక్రూట్ చేస్తే దాన్ని కనీసం నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి పంపించాలన్నటువంటి జ్ఞానం కూడా లేకుండా ప్రభుత్వం నడుపుతున్నారా? ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చూడండి. సిగ్గుండాలి ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళకి.